మన ఆదోని పట్టణ ప్రజలందరికీ సలాం తెలియజేస్తున్నా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. Millat Education and Welfare Society తరపున ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత 3 సంవత్సరాల నుంచి ఎంఎస్ఐఎస్ అకాడమీ హైదరాబాద్ తరపున మన భారతదేశంలో ఉన్నటువంటి 24 స్టేట్లలో UPSC civil services, IAS, IPS free coaching entrance exam పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం జూన్ 22 ఆదివారం రోజున మన ఆదోని అక్షరశ్రీ జూనియర్ కాలేజ్ ఎస్కేడి కాలనీలో కండక్ట్ చేయడం జరుగుతోంది. ఈ UPSC civil services exams మన ఆదోనిలో కండక్ట్ చేయడంతో మాకు చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా మన ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఈ ఎగ్జామినేషన్లో పార్టిసిపేట్ చేయాల్సిందిగా మేము మా మిల్లత్ సొసైటీ తరపున కోరుతున్నాం. ఈ ఎగ్జామినేషన్ రిజిస్ట్రేషన్ కొరకు ఆన్లైన్ అప్లికేషన్ మీకు మీడియా ద్వారా మీకు దొరుకుతుంది. అదేవిధంగా ఆఫ్లైన్ అప్లికేషన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ రిజిస్ట్రేషన్ 18 జూన్ వరకు ఉంటుంది. అదేవిధంగా ఈ ఎగ్జామ్ అయిన తర్వాత 4th July ఈ ఎగ్జామ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఈ ఎగ్జామ్స్లో ఎవరైతే మంచి మార్కులు తీసుకువస్తారో అటువంటి గ్రాడ్యుయేట్స్కి ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అయ్యేంత వరకు ఫ్రీ రెసిడెన్షియల్ కోచింగ్ ఢిల్లీ అలాగే హైదరాబాద్లో వాళ్ళకి లభిస్తుంది. Millat Education and Welfare Society తరపున ప్రతి ఒక్క ఆదోని గ్రాడ్యుయేట్స్లకి, అదేవిధంగా ఎమ్మిగనూర్, ఆలూర్, గుంతకల్ గ్రాడ్యుయేట్స్లకి మన ఆదోని సెంటర్గా ఉండబోతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.
ఆదోని ప్రజలకు శుభవార్త. అందరూ మా సోదరి సోదరీమణులారకు ఆదోని, గుంతకల్, పత్తికొండ, ఎమ్మిగనూర్, ఆలూరు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న పిల్లలు మరియు డిగ్రీ అయిపోయిన వాళ్ళకి మంచి శుభవార్త. వాళ్ళ కోసం మిల్లత్ ఎడ్యుకేషన్ వెల్ఫేర్ సొసైటీ కండక్ట్ చేస్తున్న ఎంఎస్ అకాడమీ తరపు నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేయబడుతుంది, ias. ఆ ఎగ్జామ్ డేట్ వచ్చేసి 22 జూన్. ప్లేస్ వచ్చేసి SKD colony, Aksharasri junior college. Timing వచ్చేసి ఎగ్జామ్ మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు, 1:30 వరకు స్టూడెంట్స్ రావాలని కోరుకుంటున్నాము. ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ రెండు అవైలబుల్ ఉంది. ఆఫ్లైన్ వచ్చేసి మీకు 18 లాస్ట్ డేట్ ఉంది, ఆన్లైన్ కూడా ఉంది. ఆఫ్లైన్ కోర్సు కొరకు ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి, 9739147688. శ్రమ తీసుకుంటూ ధన్యవాదాలు.